BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం వాల్మీకిపురం పట్టణం వాల్మీకిపురం పంచాయతీ కార్యాలయంలో మండల అభివృద్ధి అధికారి మనోహర్ రాజు ఆధ్వర్యంలో సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మాజీ market committee chairman Kambam Niranjan Reddy, market committee chairman Kosuri Chandramouli, తెదేపా రాష్ట్ర కురుబ డైరెక్టర్ వలిగట్ల వెంకటరమణలు, మండల అధ్యక్షులు కంభం దామోదర్ రెడ్డిలు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో మండల అభివృద్ధి అధికారి మాట్లాడుతూ మన వాల్మీకిపురం మండలానికి మన పీలేరు శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ఎంతో ఆసక్తికరంగా ఉన్న మన వాల్మీకిపురం మండలంపై ఎంతో అభివృద్ధి చేస్తున్నారని, అదేవిధంగా మన పట్టణానికి రోడ్లకు కానీ హాస్టళ్ల దగ్గర టాయిలెట్స్ మరియు వాల్మీకిపురంలో మండలానికి నేటి సమస్య శాశ్వతంగా తొలగించడానికి ప్రణాళిక సిద్ధం చేసి మనకు అందిస్తున్నారని, అదేవిధంగా ఎప్పటి నుండో అభివృద్ధికి నోచుకొని ఫైర్ స్టేషన్ను, సబ్ జైలు కూడా అభివృద్ధి చేయడం జరిగిందని, మన వాల్మీకిపురం పట్టణం రైల్వే స్టేషన్ నుండి పునుగుపల్లి వరకు రోడ్డు పనులు చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల శాఖ అధికారులు, housing A E Srinivasulu, irrigation A E, panchayat E O Ravichandranath, సచివాలయ సిబ్బంది, కూటమి నాయకులు, జిల్లా నాయకులు, మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇది ఎస్ఐ
సార్ మీరు నిలబడండి సార్.
చిన్నది సార్.
ఉండే మీరు నిలబడండి. కొంచెం మీరు కొంచెం వెనక్కి రండి సార్.
నిలబడండి సార్.
ఆ, సరిపోతుంది.
సార్.
ఆర్చ్ దగ్గర, ఐదవది ఆ ఫోర్ రోడ్ సర్కిల్, తరిగొండ రోడ్లో ఫోర్ రోడ్ సర్కిల్. ఈ ఐదు కూడళ్ళు కూడా ఏర్పాటు చేస్తూ ఈ తరిగొండ రోడ్డు సర్కిల్లో కూడా ఒక సర్కిల్ ఏర్పాటు చేసి అక్కడ ఒక గ్రీనరీ లాగా ఏర్పాటు చేయడం జరుగుతుంది, చూడడానికి ఆకర్షణీయంగా టౌన్లలో ఉండేలాగా. అది కూడా కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్ ఏదైతే ఉందో అది కూడా మన ఎదురుగా పశుసంవర్ధక శాఖ ఏడీ కార్యాలయం ఉంది, అందులోనే ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి కూడా శాంక్షన్లు అయితే వచ్చాయి. తర్వాత ఎస్సీ బాయ్స్ గర్ల్స్ హాస్టల్ ఏదైతే ఉన్నాయో వాటిలో ఆరు లక్షల రూపాయలు, తొమ్మిది లక్షల రూపాయలతో టాయిలెట్స్ కూడా మంజూరైనాయి. అలాగే ఎస్సీ గురుకులం పాఠశాల ఏదైతే ఉందో అక్కడ కూడా టాయిలెట్స్ మంజూరైనాయి. అది కాకుండా బస్టాండ్ దగ్గర, గాంధీపేట బస్టాండ్ దగ్గర కూడా ఆరు లక్షల రూపాయలతో టాయిలెట్స్ అనేది మంజూరు కావడం జరిగింది. ఇది కాకుండా కొత్తగా రెండు రోజుల కింద ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఎక్కువ ప్రజలు వస్తూ ఉన్నారు, వాళ్ళు టాయిలెట్ పోవడానికి ఇబ్బందిగా ఉంది అని చెప్పి ఉద్దేశంతో అక్కడ కూడా ఒక టాయిలెట్ కన్స్ట్రక్షన్ చేయడానికి ప్రపోజల్స్ పంపిస్తున్నాము. అది కూడా వన్ మంత్ లోపల మంజూరు అవుతుంది.
అలాగే వాల్మీకిపురం పంచాయతీలో మాత్రమే ఏదైతే పెండింగ్ అన్ని పల్లెలు కలుపుకొని సీసీ రోడ్లు ఏదైతే పెండింగ్ ఉన్నాయో వాటిని కోటి నలభై లక్షల రూపాయలతో ప్రతిపాదనలు పంపడం జరిగింది. తర్వాత కరెంట్ ఆఫీస్ మనకి ఎప్పటి నుంచో పర్మనెంట్ గా లేకపోవడం వల్ల కొంత ఇబ్బందికరంగా ఉంది. వాళ్ళకు ఉన్నటువంటి పాత బిల్డింగ్ కూడా కారుతా ఉంది, ఇబ్బంది పడతా ఉన్నారు. అందుకని అది మంజూరైంది, అది పూర్తయింది. తొందరలోనే గౌరవ శాసనసభ్యులు గారి వారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరుగుతుంది. దాంతోపాటు ఆ కరెంట్ ఆఫీస్ ముందు పక్కే సబ్ స్టేషన్ లోనే అప్రోచ్ రోడ్డు కూడా రెండు లక్షల రూపాయలతో సీసీ రోడ్డు అనేది మంజూరైంది. అది కూడా త్వరలోనే పూర్తయ్యి రెండు పనులు కూడా ఎమ్మెల్యే గారు.